Hello friends, welcome to our channel. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి కూడా లేడీస్కి యూజ్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నానండి. ఎందుకంటే నాలాంటి మట్టి బుర్ర ఎవరికి ఉండదని నేనైతే అనుకుంటున్నాను. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మీకు, నేను వచ్చేసి ఒక వన్ ఇయర్ క్రితం వచ్చేసి నాకు అంతకుముందు అంతా కూడా గోల్డ్ అంటే దాన్ని ఎలా ఏంటి ఎలా అని చెప్పేసి నాకు దాని గురించి ఏ మాత్రం కూడా ఐడియా లేదండి. ఏందో బంగారం అంటే ఉందంటే ఉంది, అలాగే వచ్చేసి మనం అంటే ఏమైనా ఫంక్షన్స్కి అలా వేసుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుందని చెప్పేసి అనుకున్నాను. వన్స్ ఈ వన్ ఇయర్ ట్రావెల్ చేసిన తర్వాత ఇంట్లో కొంచెం ఫైనాన్షియల్గా ఇష్యూస్ అవ్వడం, దీని తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత నాకైతే ఒకటే అనిపించిందండి. నేను ఇంట్లో మిషన్ అనేది స్టిచ్ చేస్తూ ఉంటానండి. స్టిచ్ చేసిన తర్వాత కొంచెం డబ్బులు అయితే వస్తుంది. దాన్ని ఎలా సేవ్ చేసుకోవాలి ఎలా సేవ్ చేసుకోవాలో నాకు తెలియక అమౌంట్ అనేది కొంచెం కొంచెంగా అనేది ఎత్తిపెట్టుకుంటూ వచ్చేదాన్నండి. కాకపోయినా కూడా మనం అమౌంట్ అనేది ఎలా పెడితే అలానే ఉంటుంది, మనకు దానివల్ల యూజ్ అయితే ఏం ఉండదండి. మనం ఎంత కష్టపడి మనము డబ్బులు దాచుకుంటామో అంతే ఉంటుంది, కానీ అంతకు మించి మనకు ఒక్క రూపాయి కూడా ఎక్కువైతే అవ్వదు కదండి. అందుకని చెప్పేసి ఇంకా నాకు ఏం చేయాలో తెలియక నేను అమౌంట్ అంతా కూడా ఏం ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి నాకు పెద్దగా అర్థమయ్యేది కాదన్నమాట. తర్వాత వచ్చేసి నాకు ఇట్లా వీడియోస్ అనేటివి యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటే నాకు ఒక వీడియో అయితే కనిపించింది అన్నమాట. నాకు అప్పుడు బల్బ్ వెలిగిందన్నమాట. అవును, మనం ఇప్పుడు నేను లాస్ట్ ఇయర్ అయితే అంటే ఇక టూ థౌజండ్ ట్వంటీ టూ అలాగా అంటే కొన్ని రెండు రెండు మూడేళ్ళ కిందట అయితే కన్నా బంగారం అనేది ప్రైస్ అయితే చాలా తక్కువ ఉండిందండి. మనకి రెండు వేల ఇరవై రెండులో చూసుకున్నట్లయితే కేవలం ఒక గ్రామ్ అనేది ఐదు వేలకు మాత్రమే వచ్చేదండి బంగారము. ఇప్పుడు అదే ఒక గ్రాము బంగారం పదివేల చిల్లర అయితే పడుతుందన్నమాట మనకి. అందుకని చెప్పేసి అలాగా నాకు ఇప్పుడు బల్బ్ వెలిగిందన్నమాట. లాస్ట్ ఇయర్ మా అక్క కూడా ఒక చైన్ అయితే తీసుకున్నారన్నమాట. నాకు అప్పుడు కూడా అనిపించలేదు, అయ్యో మనం కూడా ఇట్లా గోల్డ్ తీసుకుందామని చెప్పేసి నాకు అంత తెలియకపోయేదన్నమాట. తర్వాత వచ్చేసి నేను గోల్డ్ గురించి యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటే నాకు ఒక్కొక్క ఐడియా తెలుస్తుందన్నమాట. అయ్యో మనం గోల్డ్ ఇలా ఇలా తీసుకోవచ్చు, దాంట్లో ఇవన్నీ కూడా గోల్డ్ స్కీమ్స్ ఇలా ఉంటాయని చెప్పేసి తెలిసిందన్నమాట. ఇంకా మనము గోల్డ్ స్కీమ్ తీసుకోవడానికి మనకు అంటే మనము నేనైతే ఇంట్లో ఉండి బ్లౌజెస్ అలా స్టిచ్ చేస్తుంటానండి. ఒక మంత్ అనేది ఇన్కమ్ ఎక్కువగా ఉంటుంది, ఒక మంత్ అనేది తక్కువగా ఉంటుంది. ఇంకా మనం ఇంట్లో ఉండి స్టిచ్ చేసే వాళ్ళం కాబట్టి మనకి ఫైవ్ థౌజండ్ బిలోనే ఉంటుందన్నమాట అమౌంట్. ఒక అంటే పండగ సమయాల్లో కొంచెం మనీ వస్తుంటుంది, కొంచెం రాదు. అందుకని చెప్పేసి నేను ఏం చేయాలో తెలియక నేను నేను నా దగ్గర ఉన్న అమౌంట్తో అయితే ఒక చైన్ అయితే తీసుకున్నాను అన్నమాట. చైన్ వచ్చేసి నేను ఇప్పుడు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు నేను గోల్డ్ ఎలా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి మీరు కూడా అని చెప్పేసి అనుకుంటున్నారని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా అయితే చెప్తాను. ఇప్పుడు నాకు బుర్ర కొంచెం బల్బు వెలిగింది కాబట్టి ఆల్రెడీ కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటారు, ఎవరైనా నాలాగా తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే చేస్తున్నానండి. ఇది వచ్చేసి నేను ఈ శ్రావణ మాసంలో అయితే మా మ్యారేజ్ డే అయితే వస్తుందన్నమాట. నా దగ్గర అప్పుడు అమౌంట్ అయితే కొంచెం ఉండింది. నేను ఈ అమౌంట్తో మా హస్బెండ్కి ఏమన్నా తీసుకోవాలని చెప్పేసి బట్టలు తీసుకోవాలా లేదా ఇంకేమన్నా వాచెస్ అలా తీసుకోవాలని చెప్పేసి ఫస్ట్ అయితే ఎంక్వైరీ చేసుకున్నాను. తర్వాత ఇవి ఎప్పుడు అంటే కొన్ని రోజులు యూజ్ చేసి పడేటివే పడేసేటివే కదా, ఇంకా ఏమైనా యూస్ఫుల్ అని చెప్పేసి అనుకుంటే నాకు అప్పుడు ఆలోచిస్తే బంగారం ఏమైనా తీసుకుందాము, అదైతే మనకి అంటే కొంచెం లైఫ్ అట్లా ఉంటుంది కదా, మనకు ఒకవేళ ఏమన్నా యూజ్ రేపొద్దున ఏమన్నా ఇబ్బందులు వచ్చినా కూడా అడ్డుపడుతుంది కదా అని చెప్పేసి నా దగ్గర ఉన్న అమౌంట్తో అయితే ఈ చైన్ అయితే తీసుకున్నాను అన్నమాట. ఈ చైన్ వచ్చేసి సిక్స్ గ్రామ్స్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఈ మోడల్ అయితే సిక్స్ గ్రామ్స్ అయితే ఈ చైన్ తీసుకున్నానండి. నేను వచ్చేసి ఇంకా మా పెళ్లి రోజు దగ్గరలో ఉందనంగా ఆగస్టు సిక్స్టీన్త్ మా మా పెళ్లి రోజు అన్నమాట. నేను శ్రావణ మాసం రాకుండా ముందుగానే ఆషాఢ మాసంలో అయితే నేను ఈ చైన్కి అయితే ఆర్డర్ చేశానండి. ఆర్డర్ పెట్టేసి అంటే మా దగ్గరలో ఉన్న షాప్లోనే ఆర్డర్ పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి దానికి అమౌంట్ ఇంత అవుతుంది అంటే నేను అప్పుడు తీసుకున్నది వచ్చేసి గో బంగారం తీసుకునేటప్పుడు వచ్చేసి ఆ ఆషాఢ మాసంలో మనకి ప్రైజెస్ అనేటివి కొంచెం తక్కువగానే ఉంటాయండి. ఎప్పుడైనా మీరు ఎంక్వైరీ చేసుకుంటే నేనైతే బెస్ట్ అనుకుంటున్నాను. ఆషాఢ మాసంలో అయితే మనకి శ్రావణ మాసంలో అయితే పెళ్ళిళ్ళు అలా ఉంటాయి కాబట్టి బంగారం రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఆషాఢ మాసం అయితే మనకి కరెక్ట్ అని చెప్పేసి ఆషాఢ మాసంలో అయితే ఈ చైన్ తీసుకోవడానికి అయితే వెళ్ళానండి. వెళ్ళేసి అక్కడ వచ్చేసి ఈ చైన్ కోసం అయితే వెతికితే నేను ఈ మోడల్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. నేను తీసుకున్నప్పుడు ఈ చైన్ వచ్చి అంటే మనకి బంగారం ప్రైస్ అనేది మనకి తొంభై వేలు ఉందన్నమాట. అంటే పది గ్రాములు అంటారు కదండి, ఒక తులం తులం అంటారు కదా, తులం వచ్చేసి తొంభై వేలు అయితే ఉండిందన్నమాట. తొంభై వేలు ఉన్నప్పుడు నేను వచ్చేసి మనకి అంటే నాకు ఎయిటీన్ క్యారెక్టర్స్ అంటే ఎయిటీన్ క్యారెక్ట్ అంటారు కదండి, దాంట్లో అయితే ఈ చైన్ అయితే చూపించారు. లేదు నాకు ఎయిటీన్ క్యారెక్ట్ వద్దండి, నాకు నైన్ వన్ సిక్స్ గోల్డ్ కావాలి, ట్వంటీ టూ క్యారెట్ కావాలని చెప్పేసి దీన్ని సెలెక్ట్ చేసుకొనేసి వచ్చేసాను అనమాట. అప్పుడైతే మనకు దాని మేకింగ్ ఛార్జెస్ అంతా విఏ మొత్తం అంతా కూడా కలిపేసి వాళ్ళు డెబ్బై వేలు అయితే చెప్పారండి. డెబ్బై వేలు చెప్తే సరేలే అని చెప్పేసి డెబ్బై వేలకి అయితే ఫిక్స్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి ఆరు గ్రాములు ఉందన్నమాట. డెబ్బై వేలకి ఫిక్స్ చేసుకున్న తర్వాత నేను అంటే అది మనకి కొన్ని రోజులు టైం ఇస్తారు కదండి, అంటే అది చేసుకు మొత్తం కూడా చైన్ అంతా తయారు చేసుకోవడానికి మనకి టైం అయితే ఇస్తారు కదా, అలా టైం తీసుకున్నారండి. నేను కూడా చైన్ ఆర్డర్ చేసినప్పుడు అయితే ఫస్ట్ ముప్పై వేలు అయితే కట్టేశానండి. ముప్పై వేలు కట్టిన ముప్పై ఐదు వేలు అయితే కట్టేశాను. ముప్పై ఐదు వేలు కట్టిన తర్వాత మళ్ళీ మిగతా అమౌంట్ ఉంటుంది కదా, అంటే మాకు ఇన్ అంటే మాకు ఈ టైంలోగా ఆర్డర్ అయితే అయిపోవాలని చెప్పేసి చెప్పానన్నమాట. సరే అని చెప్పేసి మళ్ళీ మనకి ఆర్డర్ అంటే వాళ్ళు తయారు చేసినప్పుడు మళ్ళీ మనకు ఫోన్ చేస్తారు కదండి. ఫోన్ చేసిన తర్వాత వచ్చేసి మిగతా ఏదైతే అమౌంట్ ఉందో అదంతా కూడా కట్టేసి నేను చైన్ అయితే తీసుకున్నాను అన్నమాట. అప్పుడైతే ఆ షాప్ షాప్ అన్నయ్య ఉంటాడు కదండి, అతనైతే ఒక మాట అన్నారు. అంటే నాతో పాటే ఇంకా వేరే కస్టమర్లు కూడా షాప్కి అయితే వచ్చినారన్నమాట. అప్పుడు వచ్చేసి నేను వాళ్ళు అంటే వాళ్ళిద్దరు భార్యాభర్తలు వచ్చారండి. వాళ్ళ హస్బెండ్ వచ్చేసి లేదు రేట్లు ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి, మనము ఇప్పుడు బంగారం కొనలేము, తర్వాత వచ్చి కొందామని చెప్పేసి వాళ్ళైతే అప్పుడు కొనుక్కోకుండా షాప్ నుంచి వెళ్ళిపోయారన్నమాట. నేనేం చేశానంటే ఇంకా మనం ఆర్డర్ అయితే ఆల్రెడీ వాళ్ళకంటే ముందే ఇచ్చేసాము కదండి, మనమైతే ఆర్డర్ చేసేసాము. తర్వాత నేను ఈ చైన్ విడిపించుకునే రోజు మళ్ళీ వాళ్ళు వచ్చారన్నమాట. మళ్ళీ వాళ్ళు వచ్చేసి ఆ రోజు కూడా గోల్డ్ ప్రైస్ ఎంత ఉందని చెక్ చేసుకుంటే నేను కొన్నప్పుడు తొంభై వేలు ఉన్నింది కదండి, తొంభై వేలు ఉన్నింది కదా. జస్ట్ ఒక్క మంత్ ఒకే ఒక్క నెలలో వాళ్ళకి ఇప్పుడు నేను కొన్నప్పుడు తొంభై వేలు ఉండింది. నేను మళ్ళీ ఈ చైన్ విడిపించుకునేటప్పుడు వెళ్తే అప్పటికి ఒక లక్ష తొమ్మిది వేలు ఒక లక్ష తొమ్మిది వేలు అయితే ప్రైస్ అయితే ఉందన్నమాట. అంత కాస్ట్ అయితే పెరిగిపోయిందండి. తర్వాత అయితే అప్పుడు నాకు తెలిసిందన్నమాట, ఓహో మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఇలాంటి లాభం ఉంటుందా అని చెప్పేసి నాకు అప్పుడైతే బల్బ్ వెలిగిందన్నమాట. అంటే మనము ఎప్పటికైనా సరే ఇప్పుడు నేను తీసుకున్నాను కదండి ఈ చైన్, ఈ చైన్ తీసుకున్నప్పుడు నాకు తొంభై వేలకే వచ్చింది. కానీ ఇప్పుడు ఈ చైన్ మళ్ళీ ఇప్పుడు తీసుకోవాలంటే నేను తీసుకోగలిగేదాన్న, అసలు నా వల్ల అవుతుందా అండి? అందుకని చెప్పేసి మనం ఏదైనా సరే ఇప్పుడు ఇలాంటి ఆర్నమెంట్స్ చే ఇప్పుడు చేయించుకుంటే ఇంకా కాస్ట్ ఎక్కువ పడుతుంది. కాబట్టి నే నేను ఇప్పుడు అనుకున్నది ఏంటంటే ఇప్పుడు మనకి ఆన్లైన్లో కానీ లేదా ఆఫ్లైన్ కానివ్వండి, చిన్న చిన్న గోల్డ్వి ఆర్నమెంట్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్న గోల్డ్ ఆర్నమెంట్స్ అంటే ఆర్నమెంట్స్ కాదు కాయిన్స్ ఉంటాయి కదండి, కాయిన్స్ అలా ఏవైనా మనకి సేల్ చేస్తుంటారు కదా, వాటిలో తీసుకుంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్కి మనకి ఆజియోలో కానివ్వండి, ఫ్లిప్కార్ట్లో కానివ్వండి, మనకి credit card or debit card ఉంటే మనకి తక్కువ బడ్జెట్లోనే మనకి కాయిన్స్ అయితే మనం తీసుకోవచ్చు. అవి ఎలా తీసుకోవాలని కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అలా అయితే తీసుకోవడం వల్ల మన గోల్డ్ అయితే సేవ్ చేసుకోవచ్చండి. వీడియో అయితే లెంత్ ఎక్కువ అవుతుంది, అందుకని చెప్పేసి ఇక్కడ నాకు చైన్ మొత్తం కూడా ఎంత పడింది ఏంటని చెప్పేసి ఇక్కడ మీకు బిల్ కూడా అయితే చూపించేస్తున్నానండి. మనకు డేట్ కూడా ఇక్కడైతే మీకు చూపించేస్తున్నాను, ఎప్పుడు తీసుకున్నాను ఏంటని చెప్పేసి. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంతకీ చైన్ ఎలా ఉందో నాకు చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఈ డిజైన్ అయితే నేను ప్రిఫర్ చేశాను అన్నమాట. మనకి సింపుల్గా ఉంటుంది. అలాగే మనకు అంటే చైన్ మేకింగ్ ఛార్జెస్ని బట్టి మనము అంటే మన దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి మనము డిజైన్ కూడా సెలెక్ట్ చేసుకోవాలని నాకైతే ఇప్పుడు అర్థమైందండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మన Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.